అంతెందుకు ఈరోజు ఉదయం మూడో రౌండ్లో మాకు మూడు వేల ఐదు వందల మెజారిటీ వస్తే మూడో రౌండ్లో బీఆర్ఎస్కు రెండు వందల పదకొండు ఓట్ల మెజారిటీ వచ్చింది ఇంకా బీఆర్ఎస్ హవా మొదలైపోయిందని చెప్పి పెద్ద ఛానల్స్ పెద్ద పెద్ద బ్రేకింగ్ నేను టీవీ పగిలిపోతుందేమో అనుకున్నాను ఎర్ర ఇట్లు ఊగిపోతుంటేదో అయినట్టే ఉందని తప్పు ఆ సమాచారం అంటే దబాయిస్తున్నారు ఉల్టారే మాకు తెలుసా మీకు తెలుసా మా వాడు లోపల నుంచి పంపిస్తుండని అంటే ఫలితాలు ఒక పక్కన స్పష్టంగా మొదటి విడత రెండో విడత మూడో విడత ఎంతో కొంత కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నప్పుడు కూడా ఇంకా బీఆర్ఎస్ను బతికించాలని ఆ ఛానల్స్ యొక్క ఉత్సాహం అయితే నాకు అర్థం కాలేదు దయచేసి మిగతా రాష్ట్రం లాగా ఛానల్స్ను కనిపించకుండా చేయాలంటే ఒక నిమిషం పని పక్క రాష్ట్రంలో కొన్ని ఛానల్స్ లేనే లేవు అంతో ఇంతో ఇక్కడ ఉన్నాయి మేము మాకు వ్యతిరేకంగా మీరు వేసినా కూడా ఏమనుకుంటా సరే నడుస్తుందని కానీ వాస్తవాలు ఒక పక్కన ఎన్నికల కమిషన్ ఇస్తున్న ఫలితాలను కాదని టీవీ ఛానల్స్ ఫలితాలను ఇస్తే ఎట్లా మీరే ఎన్నికల్ని నిర్వహిస్తారు మీరే ఎన్నికల ఫలితాలు ప్రకటిస్తారు మీరే అభ్యర్థులను కూడా గెలిపించి సర్టిఫికేట్ ఇస్తారు అని